ఆరెంజ్ అన్న అక్కడ వేయరా. ఆరెంజ్. ఇంకొక ఆరెంజ్. ఎస్. ఇంకొక ఆరెంజ్. ఇంకా ఆరెంజ్ ఎక్కడున్నాయి? ఎస్. ఇంకొక ఆరెంజ్. ఇప్పుడు లైట్ పింక్ కలర్ అది తీసుకో, ఇది తీసుకో, లైట్ పింక్ కలర్ తీసుకో. ఇన్లై light pink. Yes, light pink. Yes, yes, కరెక్టే. ఎస్, ఎస్. కానీ ఇవి ఇవి వేరే ఉన్నట్టుంది. ఇది డార్క్ పింక్ ఉన్నదిరా నాని, ఇది డార్క్ పింక్ ఉన్నది చూడు కొంచెం అందులో అందులో. మళ్ళీ ఇది ఇంకా డార్క్ ఉన్నది. లైట్ పింక్ చూడు, ఈ కలర్. నీకు ఫస్ట్ లైట్ పడాలా.
త్రీ టైప్స్ ఉన్నాయి.
ఇది కాదురా, చూడు ఒకసారి కలర్ కాదు.
కాదు.
ఏది మరి? రైట్. ఇంకొకటి ఏది? లైట్ పింక్. అది కాదు, లైట్ పింక్ బాగా మైన్యూట్. అది కాదు, అది కాదు, తీసేసి. ఇంకా లైట్ పింక్ ఏది చూడు. లైట్ పింక్ ఏది ఇంకా? పక్కనే ఉంది కదా. దాని పక్కనే ఉంది కదా, ఇగో ఇది దాని పక్కన. రైట్.
అనిక్.
గీ పింక్ ఏరా ఇక్కడే. White, right, dark pink.
అనిక్.
నీకు చూడు.
అనిక్.
ఇప్పుడు ఈ పింక్ వెయ్యు. మిడిల్ డార్క్ పింక్ అనుకోవచ్చు. ఇక్కడ ఇంట్లో ఇది వేరే, అది వేరేరా. చూడు మంచిగా చూడు, ఇగో ఇది వేరే, ఇది వేరే. లైట్ పింక్, ఇది మిడ్ పింక్ ఉన్నది. ఇక దాని కలర్ ఏమంటారో తెలియదు కానీ. ఈ పింక్లన్నీ ఇక్కడ వెయ్యి. అందులో కాదు, ఇది డార్క్ పింక్ ఉంది కదా. పక్కనే.
అనిక్. అనిక్. చాలు.
చాలు, అయిపోయినాయి. నెక్స్ట్ ఇప్పుడు ఆరెంజ్ కలర్ వేయరా ఇంట్లో. ఇంకేమైనా ఉన్నాయా చూడు. ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కలర్ చూడు, మంచిగా చూడు, ఎంజాయ్ చేయి లైఫ్ని. Orange, orange. Green వేస్తున్నావా? మరి ఇంట్లో వేసేయి. ఇంకొక ప్లేట్ ఉంది కదా. రైట్. ప్లేట్లు ఇంత హెల్ప్ అవుతాయి అని ఇప్పుడే తెలిసింది. నాని అట్లా కాదురా, ఓన్లీ గ్రీన్ అయ్యో బంగారు. అన్నీ వేస్తావు అందులో? Right, okay. ఎట్లా అంటే అట్లా రా భయ్. వెంట్రుకలు ఉన్నాయి, నేను తీసేస్తుంటే నువ్వు ఆడుతూ ఉండు.
తీసేయి. రైట్ రైట్. అబ్బా, ఏమన్నా తీసింది. గ్రీన్ కలర్ అయ్యిరా అన్ని ఇంట్లో. ఇగో నాని, అన్ని గ్రీన్ కలర్ ఇంట్లో వెయ్యు. గ్రీన్, ఇగో గ్రీన్, లైట్ గ్రీన్ ఇంట్లో ఇంట్లో. అన్ని గ్రీన్ కలర్ వేసి. చాలా.
ఏమో.